హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్లోకి వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న ఈ యాంప్లిఫైయర్ వచ్చేసి Subwoofer Amplifier అనమాట. ఈ యాంప్లిఫైయర్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే ఒక మాస్టర్ వాల్యూమ్ కంట్రోల్ అయితే ఉంది, అండ్ ఒక ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంది, అండ్ 10 హెర్ట్జ్ నుండి 150 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ కంట్రోలర్ అయితే ఒకటి ఉంది. అలానే బ్యాలెన్స్ చేయడానికి లెఫ్ట్ రైట్ కంట్రోలర్ అయితే ఒకటి ఉంది. అలానే ఒక power indicator and protection indicator అయితే ఉండడం అయితే జరిగింది. ప్రక్కకు చూసుకున్నట్లయితే ఒక కూలింగ్ ఫ్యాన్ ఉండడం అయితే జరిగింది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక ఫ్యూజ్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే రైట్ సైడ్ సబ్వూఫర్ కనెక్ట్ చేసుకోవడానికి, అలానే లెఫ్ట్ సైడ్ సబ్వూఫర్ కనెక్ట్ చేసుకోవడానికి అయితే బనానా సాకెట్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే 220 watts AC power adapter అయితే ఉండడం అయితే జరిగింది. అంటే దీన్ని మనం ఇంట్లోనైతే యూస్ అయితే చేసుకోవచ్చు అనమాట. And line in and line output అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మనం ఏవీ రిసీవర్ నుండి వచ్చేటువంటి ఆడియో కేబుల్ని అయితే ఇక్కడ కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏవీ రిసీవర్ అనే కాదు, మనకి సెటప్ బాక్స్ నుంచి వచ్చేటువంటి ఆడియో కేబుల్ని లేదా హోమ్ థియేటర్ నుండి వచ్చేటువంటి ఆడియో కేబుల్ని లేదంటే టీవీ నుంచి వచ్చేటువంటి ఆడియో కేబుల్ని మనం ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ యాంప్లిఫైర్ యొక్క మోడల్ వచ్చేసి 4D furnitures double subwoofer amplifier అనమాట. దీనికి మనం రెండు 12 ఇంచుల సబ్వూఫర్లను మనం కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్ నుండి ఒక సబ్వూఫర్కి వాటేజ్ వచ్చేసి 300 వాట్స్ పెర్ సబ్వూఫర్ అయితే యూస్ అయితే చేసుకోవచ్చు. అంటే రెండు సబ్వూఫర్లను యూజ్ చేసుకుంటే 600 వాట్స్ అవుతుంది అనమాట. ఈ యాంప్లిఫైర్కి మీరు 12 ఇంచుల రెబల్ ఆడియో సబ్వూఫర్, JBL 1500 వాట్ల subwoofer, Sony Xplod subwoofer, Pioneer single voice coil subwoofer అంటే నేను ఇవి ఎగ్జాంపుల్కి అయితే చెప్పాను. మంచి అవుట్పుట్ రావాలంటే 12 ఇంచుల డ్యూయల్ మ్యాగ్నెట్ ఉన్నటువంటి సబ్వూఫర్లను యూజ్ చేయాలి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ యాంప్లిఫైర్ యొక్క ప్యానెల్ను ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉండడం అయితే జరిగింది. దీంట్లో 4 మోస్ఫిట్ ఐసీ ఉండడం అయితే జరిగింది. అంటే ఒక్క ఐసీ నుండి మనకు 150 వాట్ల పవర్ రావడం అయితే జరుగుతుందని వీళ్ళు అమెజాన్లో అయితే మెన్షన్ అయితే చేశారు. అలానే ఇది వచ్చేసి మనకు కాపర్ ట్రాన్స్ఫారంతో రావడం అయితే జరిగింది. దీనివల్ల మనకు ఆడియో డిస్టర్బెన్స్ అయితే ఉండదన్నమాట. మీరు ఈ యాంప్లిఫైర్ను టీవీలకు లేదా మీ యొక్క పాత హోమ్ థియేటర్కు, అలానే ప్రొజెక్టర్ నుండి ప్రొజెక్టర్కు ఆడియో అవుట్పుట్ ఉంటుంది కదా, ఆ ఆడియో అవుట్పుట్ నుంచి ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఏవి రిసీవర్లకు అయితే యూస్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఎగ్జాంపుల్కి అయితే వీటిని చెప్పాను, మీరు దేని నుంచైనా కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. దీన్ని మనం ఎటువంటి బ్యాటరీస్కి యూజ్ చేయకుండా మనం ఇంట్లో ఉండేటువంటి 220 వాట్స్ ఏసీ పవర్కి అయితే ఈ యాంప్లిఫైర్ను కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. మన కారులో ఉండేటువంటి సబ్వూఫర్లకు ఈ యాంప్లిఫైర్ అయితే యూస్ అయితే చేసుకోవచ్చు. కానీ మీరు ఆ యాంప్లిఫైర్ను డైరెక్ట్ కారులో ఉండేటువంటి లేదా ఆటోలో ఉండేటువంటి బ్యాటరీస్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోకూడదు అనమాట.
మీరు ఇంట్లోకి ఆ సబ్బూఫర్లను తెచ్చుకొని ఈ యాంప్లిఫైర్ను మీరు ఇంట్లో కరెంట్లో పెట్టి మీరు ఈ సబ్బూఫర్లను ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకొని మీరు యూజ్ అయితే చేయాలి. మీరు ఈ యాంప్లిఫైర్ను కార్లకి, ఆటోలకి మాత్రం యూజ్ అయితే చేయకొద్దు, ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఈ యాంప్లిఫైర్ యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే మొత్తం మెటల్ ప్యానెల్తో రావడం అయితే జరిగింది. మొత్తం బ్లాక్ కలర్ ఫినిష్తో రావడం అయితే జరిగింది. దీనివల్ల మనకు యాంప్లిఫైర్ అనేది పింపర్ పట్టకుండా చాలా ఎక్కువ కాలం రావడం అయితే జరుగుతుంది. ఇది ప్లాస్టిక్ అయితే కాదు, మొత్తం మెటలేని, మీరు ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనం రెండు 12 ఇంచుల సబ్బూఫర్లను మాత్రమే కనెక్ట్ అయితే చేయాలి. ఎటువంటి స్పీకర్స్ అయితే మనం ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేయకూడదు. అలా కనెక్ట్ చేసుకున్నట్లయితే మనకు స్పీకర్స్ అనేవి పాడే అయిపోతాయి అన్నమాట. మీరు మీ యొక్క పాత 4 ఇంచ్ సబ్బూఫర్స్ అయితే ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోకూడదు. కేవలం 8 ఇంచుల సబ్బూఫర్లు, 10 ఇంచుల సబ్బూఫర్లు, లేదంటే 12 ఇంచుల సబ్బూఫర్లు, అంతకు మించి మనకి దగ్గర దాదాపుగా 15 ఇంచుల సబ్బూఫర్ల దాకానైతే మనం ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. మీ హోమ్ థియేటర్ అంటే మీరు చాలా చిన్న సబ్బూఫర్లు ఉంటాయి కదండి, అలాంటి సబ్బూఫర్లు అయితే మనం ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోకూడదు అనమాట. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను ఫస్ట్ టైం ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నాను, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఈ యాంప్లిఫైర్ను కొనాలనుకుంటే ఈ యాంప్లిఫైర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ యాంప్లిఫైర్ని కొనొచ్చు అనమాట. అలానే మీరు ఈ యాంప్లిఫైర్ని కొనాలనుకుంటే అమెజాన్లో అయితే ఉంది. అమెజాన్లో నుంచి కూడా మీరు పర్చేస్ అయితే చేయవచ్చు. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఉండడం అయితే జరిగింది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 8,000 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట.